తాజా అంశాన్ని చూస్తున్నాం. సచివాలయంలో రాష్ట్ర మంత్రివర్గ సమావేశం కొనసాగుతోంది. మరింత సమాచారం మా ప్రతినిధి ధనుంజయ్ని అడిగి తెలుసుకుందాం. ధనుంజయ్, మంత్రివర్గం ఏ ఏ అంశాలపై చర్చిస్తోంది?
వాస్తవానికి పోలవరం డయాఫ్రామ్ వాల్ కి సంబంధించినటువంటి అంశం పైన కేబినెట్ ప్రస్తుతం అత్యవసరంగా సమావేశమైంది. కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలకి కేబినెట్ లో ఆమోదం తెలియజేయనున్నారు. కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణం కోసం నీతి ఆయోగ్ లో AP ప్రతిపాదించనుంది. ఈ నెల 27వ తేదీన ముఖ్యమంత్రి ఈ నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొంటారు. దీనికి సంబంధించినటువంటి డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలను సీఎం నీతి ఆయోగ్ సమావేశంలో పెడతారు. అయితే నీతి ఆయోగ్ లో ప్రతిపాదనలకు సంబంధించి కేబినెట్ ఆమోదం తప్పనిసరి కావడంతోనే ప్రస్తుతం దానిపైన కేబినెట్ అత్యవసరంగా భేటీ అయింది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనకు సంబంధించి ముఖ్యమంత్రి నీతి ఆయోగ్ సమావేశంలో దీన్ని పెడతారు. అయితే కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి సంబంధించి నీతి ఆయోగ్ కూడా ప్రతిపాదన చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి సీఎం ప్రస్తుతానికి కేబినెట్ సమావేశమే దీనిపైన ప్రతిపాదనలు ఆమోదం తెలియజేయండి. మొత్తం మీద 30% మేర డయాఫ్రామ్ వాల్ దెబ్బతిన్నట్టుగా నిపుణులు అయితే గుర్తించారు. దాదాపుగా 1.396 కిలోమీటర్లు పొడవైనటువంటి డయాఫ్రామ్ వాల్ లో కొన్ని చోట్ల దెబ్బతినడంతో కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణం వైపే సిడబ్ల్యూసీ కూడా మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి ప్రతిపాదనలే అత్యవసరంగా కేబినెట్ లో చర్చించి నీతి ఆయోగ్ సమావేశంలో పెట్టనున్నారు.
ధన్యవాదాలు ధనుంజయ్.